ప్రేక్షకులకు నమస్కారం నెల్లూరు భగత్ సింగ్ కాలనీ దగ్గర పెన్నా నది వరదలో చిక్కుకున్న పద్నాలుగు మంది యువకులు పేకాట ఆడేందుకు వెళ్లి నది చిక్కుకున్న యువకులు సోమశీల నుంచి వదలడంతో చుట్టూ ముట్టిన వరద నీరు నది చిక్కుకున్న యువకులను రక్షించేందుకు సహాయ చర్యలు చేపట్టిన అధికారులు సమాచారం అందుకొని సంఘటన స్థలానికి చేరుకున్న సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్న నెల్లూరు ఆర్డీఓ అనుషా నవోపేట పోలీసులు ఫైర్ సిబ్బంది

ൂസാ നിനക്കി വന്ന కూడా చేయడం మిమ్మల్ని కాపాడినట్టుగా జేవూరు మీదే జేవూరు నెల్లూరా ఇంకెవరున్నారా మీ వాళ్ళ కింద మంచి నానది రివర్ బెడ్లో సుమారు ఒక పదిహేను నుంచి పదిహేడు మంది ఫ్లడ్ వాటర్లో వాళ్ళు ఇరుక్కుపోయారని చెప్పి చెప్పి మాకు సమాచారం అందింది మమ్మల్ని కాపాడండి అని చెప్పి చెప్పి కాలర్ నుంచి ఫోన్ వస్తే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ వాళ్ళు మా టూ డోన్ ఇన్స్పెక్టర్ నవపేటి సీఈ గారికి ఫోన్ చేశారు ఇమీడియట్గా మా సీనియర్ ఆఫీసర్స్కి అలానే ఎస్పీ గారికి అలానే డిస్టిక్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా తెలియపరిచాము దాని ద్వారా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అలానే ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆర్డిఓ గారు కమిషనర్ గారు మేమందరం ఇక్కడికి వచ్చినాము డిస్టిక్ ఫైర్ ఆఫీసర్ గారు ఆధ్వర్యంలో రెస్క్యూ టీమ్స్ అలానే మా స్పెషల్ పార్టీ టౌన్ ఇన్స్పెక్టర్స్ అందరూ కలిసి రివర్ బెడ్లో సెర్చ్ చేస్తుంటే తొమ్మిది మంది మనకి దొరికారు మిగిలిన సెవెన్ పీపుల్ ఉన్నారని చెప్పి చెప్పి చెప్తున్నారు వీళ్ళ ద్వారా దొరికిన వాళ్ళ ద్వారా కొంతమంది నేమ్స్ తెలిసి వాళ్ళ గురించి డ్రోన్ ఆపరే డ్రోన్ కెమెరా ద్వారా విజువల్స్ తీస్తున్నాము అయితే ఇప్పటివరకు వాళ్ళ జాడ తెలియలేదు బహుశా రివర్ వాటర్లోంచి ఏమైనా బయటకు వెళ్ళారా లేదంటే ఎక్కడైనా ఈ రివర్ బెడ్లో ఐలాండ్ ఉన్న ప్రదేశంలో ఎక్కడైనా చెట్లలో మాటుగా ఉన్నారా తెలియదు ఎందుకంటే వాళ్ళు ఇక్కడ రావడానికి కారణం బహుశా ఏమైనా నైటు ఎందుకు వచ్చారనేది కారణం తెలియదు పోలీసు వారు రాక చూసి భయపడిపోయి వెళ్ళిపోయారని చెప్పి చెప్పి దొరికిన వాళ్ళు చెప్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ప్రమాదం లేదు మీకోసం మీ రక్షణ కోసం వచ్చామని చెప్పి చెప్పి దొరికిన వాళ్ళ ద్వారా అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము ఇంకొక గంటలో వాళ్ళు కూడా ఎక్కడున్నారని తెలుసు రోజు ఈ భగత్ సింగ్ కాలనీ సమీపంలో ఉన్నటువంటి ప్రణా బ్రిడ్జ్ రివర్ బెడ్లో కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఉన్నారని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అండ్ అదర్ ఫైర్ డిపార్ట్మెంట్ వారు అప్రమత్తమై ఇక్కడ రావడం వాళ్ళని రెస్క్యూ ఆపరేషన్ చేసి కొంతమందిని బయటికి తీసుకురావడం జరిగింది అయితే బయటకు వచ్చిన వారి సమాచారంతో లోపల ఎంతమంది ఉన్నారు ఏంటనేది పోలీసు వారు అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వారు రెస్క్యూ ఆపరేషన్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నారు ఇక లోకల్గా ఉన్నటువంటి లీడర్స్ వారి సహకారంతో కూడా ఎంతమంది ఉండొచ్చు ఏంటనేది సమాచారం సేకరిస్తున్నాం అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు మున్సిపల్ సిబ్బంది కూడా ఇక్కడ రావడం జరిగింది లోకల్గా ఉన్నటువంటి స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉండి వారి యొక్క ఆచూకీ తీసుకునే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఖచ్చితంగా అందరూ పోలీస్ రెవెన్యూ ఫైర్ మున్సిపల్ ఆల్ డిపార్ట్మెంట్స్ యొక్క కోఆర్డినేషన్తో ఖచ్చితంగా ఎవరికి ఎటువంటి ప్రమాదం లేకుండా వాళ్ళని తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు నుంచి వాటర్ అనేది గేట్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది దీన్ని ఎలానా ఆపండి ఆ రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పడం జరిగింది అలానే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్స్కి అరేంజ్మెంట్ చేయడం ఫైర్ డిపార్ట్మెంట్తో వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వెంటనే కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళని లేడర్స్ కానీ రోప్ కానీ ఆ టీం అంతా కూడా ఈ రంగం సిద్ధం చేయడం జరిగింది అందులో భాగంగానే ఇప్పటికి ఐదుగురు బయటకు సురక్షితంగా బయటకు వచ్చారు మిగతా వాళ్ళు కూడా అక్కడే ఆ ఐలాండ్లో ఏదైతే బుషి ఏరియాస్లో ఉన్నారో డ్రోన్ ద్వారా మేము వాళ్ళని వెతికిపెట్టే అది చూస్తున్నాం నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్ ఫోర్స్ కూడా కలెక్టరేట్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎస్డిఆర్ఎఫ్ టీమ్ని కూడా ఇప్పుడు రంగం సిద్ధం చేస్తున్నాం సో అతి తొందరలోనే మనం సేఫ్లీ వాళ్ళని బయటికి తీసి రావాలనే ఉద్దేశంతో టీం మొత్తం జిల్లా అధికారులు అందరూ కూడా సహకరిస్తున్నారని వాళ్ళు అంటే ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ పరంగా ఏదో చిన్నవా ఏదో పార్టీ అని వాళ్ళు కొంచెం డ్రంక్ సిచువేషన్లో కూడా ఉన్నారని తెలుస్తుంది సో వి విల్ టేక్ నెససరీ ప్రికాషన్స్ నెక్స్ట్ టైం రేపటి నుంచి కూడా ఫుల్ వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారు అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది లెట్ సి టుమారో అన్వర్డ్స్ ట్రై టు స్టాప్ అన్ని వేశారండి మేజర్గా మనకి నెల్లూరు డివిజన్లో మనకి ఇప్పుడు మన పెన్నా బ్రిడ్జ్ నుంచి మీరు చూస్తే సంఘం వరకు నా మండలాలే ఎక్కువ ఉన్నాయి నేను స్వయంగా అన్ని కి వీధి వీధిన టామ్ టామ్ అట్లనే ఒక రేడియో మెకానిజం ద్వారా మైక్ అనౌన్స్మెంట్ ద్వారా కూడా చేయించడం జరిగింది అంతా కూడా సురక్షితంగానే ఉంది వీళ్ళు ఎప్పుడైతే ఈవినింగ్ ఇలా కొంచెం డ్రంగు సిచ్యువేషన్లో ఉన్నారో వీళ్ళు చేశారు ఎక్సెప్షన్గా చేశారు ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్ ఒక్క నిమిషం ఆకండి డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం